ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మనం భగవద్గీతలో 2వ అధ్యాయము 21వ శ్లోకం నేర్చుకుందాం. వేదా వినాశినన్నిత్యయ్యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కంఘాతయతి హంతికం. ఓ అర్జున, ఈ ఆత్మను ఎవరు జనన మరణములు లేనివానిగాను నాశరహితునిగను నిత్యునిగను ఎరుంగుదురో అట్టివాడెట్లు ఒకనిని చంపించగలడు, తాను చంపగలడు. ఆత్మ నిత్యము అని ఇంకా చెప్తూ ఉన్నారన్నమాట. 22వ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. చినిగిపోయిన పాత బట్టలను విడిచి మనుజుడు ఇతరములగు కొత్త బట్టలను ఎట్లు ధరించుచున్నాడో అట్లే దేహియగు ఆత్మయు శిథిలమైన పాత శరీరమును వదిలి ఇతరములగు కొత్త శరీరమును ధరించుచున్నాడు. భగవద్గీతలో భగవానుడు చక్కని ఉపమానాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. ఎలా అంటే, మనం పాత బట్టలైన వాటిని తీసివేసి కొత్త బట్టలను ఎలా కట్టుకుంటున్నామో అలాగే ఆత్మ అనేది ఈ పాతదైన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఎలా అయితే మనం పాత బట్టల్ని ఉతకడానికి వేసినప్పుడు బాధపడట్లేదు, చెట్ల ఆకులు రాలిపోయినప్పుడు శిశిర ఋతువులో మళ్ళీ కొత్తగా వచ్చిన చిగురులను చూసి మనం ఎలా ధైర్యంగా సంతోషంగా ఉంటామో అలాగే మరణం కూడా అంతిమం కాదు. తర్వాత ఆ దేహం వదిలి ఆత్మ అనేది ఎప్పటికీ శాశ్వతంగా ఉంటుంది. ఆత్మ అనేది కొత్త దేహాన్ని, తన నూతన దేహాన్ని తీసుకుంటుంది అని చెప్పి చెప్తున్నాడు. మనం కొత్త ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, పాత ఇల్లు వదిలేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని వస్తువుల్ని, ఇంపార్టెంట్ వస్తువుల్ని తీసుకొని వెళ్తాం కదా. అలాగే మనం సంపాదించినటువంటి కర్మలు తీసుకొని మరలా జన్మెత్తుతాం. మనం మంచి కర్మలు చేసామనుకోండి, మంచి జన్మెత్తుతాము. అలా కాకుండా దుష్టమైన కర్మలు చేసి అందరికీ అపకారం చేస్తూ ఉంటామంటే అట్లాంటి కర్మల్ని, అట్లా ఆ కర్మ బంధాల నుంచి కొంచెం నీచమైనటువంటి జన్మని ఎత్తుతామన్నమాట. ఇక్కడ శరీరాణి అనే బహువచనాన్ని ఉపయోగించారు. అంటే జన్మ పరంపర అని, జన్మలు ఎత్తాల్సి వస్తుంది, ఒక జన్మతోటి నీకు అయిపోదు, నువ్వు జీవుడు అయినప్పుడు ఎన్నో జన్మలు ఎత్తాల్సి వస్తుంది అని స్పష్టంగా చెప్తున్నారు. అలాగే జీర్ణాని అనే పదాన్ని శిథిలమైన ప్రారబ్ధములు కల దేహము అని చెప్తున్నాడనమాట. అందుకని ఆ శిథిలమైన దేహాన్ని వదిలి కొత్త దేహాన్ని తీసుకుంటున్నాడు. ఇక్కడ అందరూ మనుషులు ముసలితనంతో మరణించటం లేదు. కొంతమంది చిన్న వయసులో మరణిస్తారు, కొంతమంది యవ్వనంలో మరణిస్తారు. అలా మరణించడం కూడా వారి కర్మని బట్టి.